Hi friends, welcome to Devi lifestyle. ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను చూస్తున్నారు కదా ఎక్కడికి వెళ్తున్నాను ఏంటనేది ఈరోజు వీడియో ఉంటుంది. చాలా మంచి వీడియో, అసలు ఎక్కడ కూడా మిస్ కావద్దు. నేను చాలా ఎండకి బయలుదేరి బ వచ్చామన్నమాట అండి ఒక ఊరికి. చూస్తున్నారు కదా అది ఎక్కడ అనేది ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను. పెనుగొండ శివాలయానికి వచ్చాము. అయితే మంచి ఎండకు వచ్చామన్నమాట అండి. ఆ కళ్ళజోళ్ళు మేము ఎలా ఉన్నారో ఉన్నామో చూస్తున్నారు కదా. అయితే ఈ గుడి చాలా పురాతనమైన గుడి అనమాట అండి. ఈ మధ్యనే మళ్ళీ రీకన్స్ట్రక్షన్ అయితే చేశారంట. అయితే ఈరోజు ఎప్పుడు నేను చూడని గుడి అనేసి. ఓకే అండి, వీడియో అంతా చూసేద్దరు కానీ ప్లీజ్ మన ఛానల్కి ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, చాలా మంచి మంచి విషయాలు చెప్పాను. మా వారిని అడిగాను అనమాట అండి, మా నేను ఎప్పుడు చూడలేదు కదా, ఒకసారి తీసుకెళ్ళండి, అక్కడ చాలా బాగుంటుంది గుళ్ళు అని చెప్పి అంటూ ఉంటారు కదా అనేసి అడిగితే ఈరోజు నన్ను ఈ గుడికి తీసుకొచ్చారు. అందరూ యాత్రలు అలాగే పెద్ద దూర దూరాలు ట్రిప్పులు వేస్తుంటే నేనైతే మాత్రం పెనుగొండ ట్రిప్ వేసానండి. అయితే ఇక్కడ శివాలయం చూడడానికి వచ్చాను. అసలు ఎంత అందంగా కట్టారంటే ఈ మధ్యనే ఇది అంతా కూడా పాత గుడిని కొంతవరకు తీసేసి కొంచెం అంతా రీమోల్డింగ్ చేశారనమాట అండి. నేను శివాలయంలోకి అయితే వెళ్ళి దర్శనం చేసుకున్నాను. అప్పుడు వీడియో షూట్ చేయకూడదు కాబట్టి నేను చేయలేదు. అలాగే బయటకు ఉన్న చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి ఇంకాని, అక్కడికి వెళ్ళి దండం పెట్టుకున్నప్పుడు వీడియో. చాలా పెద్ద గుడి అనమాట అండి ఇది. ఒకప్పుడు పూర్వం రోజుల్లో చాలా పాత సినిమాల్లో కూడా ఈ గుడిని తీసేవాళ్ళంట, సినిమాల్లోని షూట్ చేసేవాళ్ళంట మా వారు చెప్తున్నారు. చాలా బాగుంది గుడి అయితేని. నేనైతే ఇదే ఫస్ట్ టైం రావడం. ఈ ఇక్కడ ఈ పార్ట్ కనిపిస్తుంది కదా మీకు, అదైతే కింద పార్ట్ అయితే మాత్రం పాత మండపం అనమాట అండి. పైన అయితే రీమోడలింగ్ చేశారంట. ఇలా కొన్ని కొన్ని ప్లేసెస్ తీసేసి మళ్ళీ రీమోడలింగ్ చేశారంట. చాలా గుడి చుట్టూ కూడా ఎన్నో గుళ్ళు ఉన్నాయన్నమాట అండి. మధ్యలో వచ్చేసి శివాలయం ఉంది. ఆ చుట్టూ అమ్మవార్లు, అలాగే నవగ్రహాలు, అలాగే వినాయకుడు గుడి, ఇలా అన్నీ ఉన్నాయన్నమాట అండి చుట్టూని. ఎదురుగానే వచ్చేసి మనం ఎంట్ర ఎంట్రన్స్ అనమాట ఇది. గాలిగోపురం అయితే మాత్రం అది పాతదేనంట, చాలా బాగుంది. అది అప్పటి నుంచి ఇప్పటి వరకు అలానే ఉందంట పాత గుడి గోపురము. అయితే గాలి గోపురం అయితే తీయలేదని చెప్తున్నారు. ఈ చుట్టూ అంతా కూడా మళ్ళీ రీమోడలింగ్ చేశారంట. చాలా బాగుందండి గుడి, చాలా పెద్ద ప్లేస్లో ఉందన్నమాట. ఇది ఫస్ట్ నుంచి ఇలానే ఉందన్నమాట ఈ గుడి. అయితే నేను ఇక్కడ గోశాల కూడా ఉందండి, ఇది గోశాల లోపలికి వెళ్ళాము. అలాగే అక్కడ ఉన్న వాళ్ళనితో మాట్లాడి నేను దండం పెట్టుకుంటాను ఆవుల్ని అని చెప్పేసి అంటే ఆయన దగ్గరుండి మరీ దండం పెట్టుకోమని చెప్పేసి అన్నారనమాట అండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఆవులు ఎంత అందంగా ఉన్నాయోని గోశాలలోని. కాకపోతే ముందుకు వస్తుంటే నేను భయ భయపడ్డాను. అప్పుడు ఆయన ఉన్నారు కదా, పెద్దవాళ్ళు ఇద్దరు కూర్చొని ఉన్నారు అక్కడ. పర్లేదమ్మా మీరు దండం పెట్టుకోండి, అలాగే భయపడొద్దు, ఈ తోక నెత్తి మీద పెట్టుకోండి అని చెప్పేసి అన్నారు. అయినా సరే నాకు భయం అనిపించింది. ఆయనే చూడండి దీవించేస్తున్నారు ఆ తోక ఇచ్చుకొని. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అక్కడ కాసేపు ఉండి నేను బయటకు వచ్చేసాను. నాకైతే ఇలా ఆవుల్ని చూడడం అంటే చాలా ఇష్టం అనిపిస్తుంది. ఎంత అందంగా ఉంటాయో కదండి, నిజంగా లక్ష్మీ స్వరూపంగానే ఉంటాయి అవి ఆవులు. బయట అయితే మాత్రం గోశాల బయట ఈ విధంగా ఉందన్నమాట. స్కానర్లు పెట్టారు. ఎవరైనా వాటి గురించి అంటే వాటికి ఏమన్నా మనం అమౌంట్ ఇవ్వాలంటే స్కాన్ చేయొచ్చు అంట. మేమైతే మాత్రం స్కాన్ చేయలేదండి. స్కాన్ చేస్తే గవర్నమెంట్కి వెళ్ళిపోతుందమ్మా, ఏమన్నా ఇచ్చేది ఉంటే మాకే ఇవ్వండి, మేము అన్నీ తెచ్చి పెడుతున్నాము అని చెప్పి అన్నారు. సరే అని అక్కడే ఇచ్చామన్నమాట. వాళ్ళు పెద్దవాళ్ళు ఇద్దరు కూర్చున్నారు కదా అక్కడ అనమాట అండి. అయితే ఇక్కడ చూస్తారు కదా ఎన్నో గుళ్ళు ఉన్నాయి లోపల శివాలయం చుట్టూను. గాలిగోపురం అయితే మాత్రం నాకు చాలా బా బాగా అనిపించింది. చాలాసేపు గుడి చుట్టూ తిరిగి అస్తమాను వెళ్ళాం కదండి, మాకు కొంచెం దూరంలోనే అనిపించింది. మేము బండి మీద వెళ్తేని అలా ఊరికూరికే వెళ్ళాం కాబట్టి మేము చాలాసేపు నేను అక్కడ ప్రశాంతంగా కూర్చున్నాను. అలాగే ఇక్కడ ఇంకొకటి ఫేమస్ అని చెప్పేసి అన్నారు. ఎందుకంటే యూట్యూబ్లో వచ్చిన తర్వాత ఫుడ్డు ఎక్కడ ఫేమస్, లేదంటే గుళ్ళు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటనేది అన్నీ తెలిసిపోతున్నాయి కదండి. అలా అనేసి మా వారు అక్కడ శివాలయంలో దర్శనం అయిపోయిన తర్వాత చాలా ప్రశాంతంగా కూర్చున్న తర్వాత మళ్ళీ మేము బయటికి బయలుదేరాము. అయితే మా వారు ఒక ప్లేస్కి తీసుకొస్తున్నారు, మీకు అది కూడా చూపిస్తాను.
చాలా బాగా అనిపించింది అక్కడ. ఇదిగోనండి పుట్టగొడుగులు పకోడీ అంట, అది యూట్యూబ్లో పెట్టారంట ఎవరోని, మనం కూడా తిందామని చెప్పేసి పకోడీ వేయించు.
పకోడీ వేయించుకుని తిన్నామండి, చాలా బాగుంది. ఇది పుట్టగొడుగులు అంటే హెల్త్కి మంచిది అంటారు కదా, చాలా బాగా అనిపించింది. వాళ్ళు ఫ్రెష్గా వేసి ఇచ్చారు. ఓకే అండి, ఈరోజు వీడియో అయితే మీకు ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం అసలు మిస్ కావద్దు. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.